చూడండి గారు బాకీ తీర్చడానికి బదులు ఆడపిల్ల నుంచి పెళ్లి చేశాను ఎవరితో చెప్పకండి దీన్ని చాలా రహస్యంగా ఉంచాలి అడ్డమైన వచ్చేసి మా పిల్లలు చేసుకో బాకీ తీర్చుకో బాకీ తీర్చుకో అంటారు మొగ్గ రాబోతోంది ఆ మొగ్గ పువ్వు నాటికి ఏం జరుగుతుందని చెప్పాను పెద్దల దీవెనతో పెళ్లి జరుగుతుందని చెప్పావు నాన్నగారు దీవించడం అయిపోయింది ఇక పువ్వు పుయ్యాలి నువ్వు నా మెళ్ళలో మూడు ముళ్ళు వేయాలి అంత ఒకేసారి జరుగుతాయి లక్ష్మి రంగా సత్యవతి రంగ సింగరాజుని పెళ్లి చేసుకుని పట్టం వెళ్ళిపోతుంది ఏమిటి సత్యవతి అతను పెళ్లి చేసుకుందా చెప్పా చేయకుండా పెళ్లి చేసుకుందా ఏమిటి సత్యవతి మాతో ఒక్క మాట అయినా చెప్పకుండా పెళ్లి చేసుకోవడం లక్ష్మి జీవితంలో కొన్ని అపురూపమైన సంఘటనలు అనుకోకుండా జరిగిపోతాయి నీ హఠాత్తుగా మాట వచ్చినట్టే నాకు హఠాత్తుగా మూడు ముళ్ళు పడ్డాయి అనవసరమైన అబద్ధాలు ఎన్నో చెప్పేదాన్ని పెళ్లి చేసుకుంటున్నామనే నిజం ఎందుకు చెప్పలేదు సత్యవతి అబద్ధాలు సత్యవతిని కదా నిజం ఎలా చెప్తాను కోరికను తీరుస్తారా ఏమిటో చెప్పు సత్యవతి మీ పెళ్లికి నేను దగ్గర నా చేతులతో పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా అలంకరించి ఆలు మగల్ని చేయాలి తప్పకుండా అసలు నువ్వు చేయకపోతే నా కోరిక చెప్పమంటావా అల్లరి చేసే సత్యవతి పన్నంటి బిడ్డను కంటానికి మా ఊరు వచ్చేటప్పుడు నాకు తెలియజేయాలి

మరొక శుభవార్త అది మనకి దుర్వార్త కావచ్చు అనుకోండి ఆ లక్ష్మికి రంగడనే అబ్బాయికి పెళ్లి జరపడానికి ముహూర్తాలు కూడా పెట్టుకోబోతున్నారు పెళ్లి జరిపిస్తారా ఎలా జరిపిస్తారు ఎలా జరుగుతుందని తెలియనట్టు అడుగుతావేమే తల్లి చచ్చి స్వర్గానికి పోయిన నాన్నతో జరిగిందిగా నీకు పెళ్లి అలాగా నువ్వు నోరు మీరా అసలు రహస్యం తెలియక నువ్వు అలా ఆ రహస్యం తెలిస్తే నువ్వు అడుగుతావు ఈ పెళ్లి ఎలా జరుగుతుంది అని రహస్యమా అయ్యా ఈ నెల పదిహేనో తేదీ ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ముహూర్తం దివ్యంగా ఉంది ఆలస్యం లేకుండా తాంబూలాలు పుచ్చుకునే కార్యక్రమం కూడా జరిపించేద్దాం వర్జవైన రావచ్చు లేదా శనో పాదం అయినా పెట్టేయడం పెట్టి పెట్టేసాడు ఒక పాదం కాదు రెండు పాదాలు పెట్టేశాడు ఏమిటన్నయ్య లక్ష్మికి పెళ్ళని తాంబూలాలు పుచ్చుకుంటున్నారని విన్నాను చూస్తుంటే అదంతా ఉంది అవును